ఏం ఆపరేటర్ ఉన్నాడా ఇడా? కంపెనీ వాడు అయితే ఓకే, ఎవడన్నా వేరే ఆపరేటర్ నేను పోతా, మీరు చేసుకోండి, నాకెందుకు వచ్చింది? పాండి, ఎనికి రండి, ఎనికి రండి. అవి స్టార్ట్ అయితే మళ్ళా చాలా స్పీడ్ ఉంటాయి అవి.
బయట పెట్టండి టెంకాయ కొట్టేటప్పుడు.
కొట్టన్నా దాన్నా,
సార్ రైతులతో కొట్టిస్తాం.
ఎవరో ఒకరు కొట్టండి. దా దా దా, నువ్వు ఉన్నావు కదా, దా కొట్టు కదా. నాకు ఈ జెండా ఇయ్యి, నేను ఊపుతా. అట్లన్నా నా తోటకు పంపిస్తాడని నీకేం తెలుసు నా కష్టాలు ఈడ. ఏం బా పంపిస్తావా లేదా? ఏంటికిత్తా? బాగున్నావు. సంవత్సరం అందుకే ఫస్ట్ నాకు పంపించాలా?
ఫ్లవర్స్ ఉన్నదా? లేదు సార్, తీసేసి
యో మీరు పక్కకు రండి, ఎనికి రండి. ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
గేమ్
తీసుకురా, దగ్గర తీసుకురా.
తీసుకో సార్ దగ్గరికి.
వద్దు, ఆడే ఉండి, కింద పడితే ఆడే పడుతుంది, నా దగ్గర కాదు.
ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి సార్.
ఇది లెఫ్టా? ఏది?
బ్యాక్ ఫార్ పిచ్, ఇది pitch back far.
Okay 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 okay.
ఇది స్ట్రైట్ సార్, ముందుకు అనండి సార్. ఇది ముందుకు, ముందుకు స్ట్రైట్. ఆ స్టిక్ వెనక్కి సార్. యా రైట్ అవును సార్.
తిప్పుతున్నానా ఇప్పుడు?
బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్.
లేదు, అది పంపులేక అందుకోలేదు.
అయిపోయింది అప్పుడే వాటర్.
ఓకే, ఇప్పుడు నేను తిప్పుతాను దాన్ని. ఉండు, నేను చేస్తాలే.
ఇంకా అదే తిప్పండి
GPS మన సైడ్ తీసుకోవాలి.
సార్. ఇంకా తిప్పండి సార్.
ఎందుకు వస్తుంది కదా?
అది ముందుకు వస్తుంది సార్ ఇప్పుడు బ్యాక్ సైడ్.
అవును, ముందుకే నేను చెప్పిండేది.
అలా తిప్పండి. ఇంకా తిప్పండి. ఇంకా ఇంకా అది ముందుకు.
సీటు గీటు లేదు బా, మీకే సీట్లు.
ఎంత వెయిట్ క్యారీ చేస్తుంది ఇది ఒకసారి?
10 litres sir
10 litres.
12 litres capacity అన్న, 10 పోసుకోవచ్చు.
capacity 10.
10 పెట్టుకుంటాం. మనిషిని లేపుతుందా? లేపదు కదా.
25 kgs. 28 kgs ఉంటుంది అన్న.
10 లీటర్లు వెయిట్, 10 లీటర్లు అది వెయిట్ 20 50 కేజీలు దాటి 25
ఎట్లా దీని వారంటీ గీరంటీ ఎంత?
3 ఇయర్స్ సర్వీస్ ఉంటుంది సార్ మాకు. ఇక్కడ గుత్తిలో ఉంది సార్ సర్వీస్.
గుత్తిలో ఉందా?
అవును సార్,
ఈ పార్ట్స్ గీట్స్ అంతా
అంతా సర్వీస్ సెంటర్లో ఉంటుంది సార్. మేము తెచ్చి ఫిట్ చేసాం.
అన్ని వారంటీ ఉందా? మొత్తం 3 years full warranty.
అవును సార్. అవును సార్.
ఏ పార్ట్ పోయినా ఏం పోయినా అంతా.
అది పార్ట్స్ అయితే మనం తీసుకోవాలి సార్. సర్వీసింగ్ అయితే మనం చేసాం.
అవును, పార్ట్స్ కొన్ని ఒక రోజు కూడా లేదా దానికి?
ఫస్ట్ ఆల్రెడీ ఇచ్చినాం సార్. ఫస్ట్ ఇచ్చినప్పుడు DRONE ఇచ్చినాం.
అట్లా కాదబ్బా, ఇప్పుడు ఇది ఇరిగింది, దానికి ఎట్లా సెట్ ఇచ్చాడా?
అవును సార్. లోపల స్పేర్ పార్ట్స్ ఉన్నాయి సార్.
ఏదన్నా ఆమ్ ఏమన్నా అయింది, ఆమ్ ట్విస్ట్ అయింది, ఇంజిన్ మోటరు
ఉంది సార్. దాంట్లో వారంటీ ఇన్సూరెన్స్ ఉంటుంది సార్. మోటార్
కానీ మీరు వారంటీ ఇయ్యరు.
వారంటీ అయితే ఉంటుంది సార్, కానీ అది
సర్వీస్ ఒకటి ఫ్రీ అండి.
సర్వీస్ ఫ్రీ సార్.
బ్యాటరీ సెట్లు మామూలుగా 5 ఇచ్చారు.
బ్యాటరీస్ ఎట్లా రీప్లేస్ చేస్తారు?
తీసుకొని కంపెనీకి వెళ్తారు సార్.
అవును, ఒకవేళ నాకు ఈ 1 year లోపల అయిపోతే పాడైతే
సర్వీస్ మళ్ళీ సర్వీస్ చేస్తారు సార్.
అంతేగాని రీప్లేస్ చేయరా?
అంటే మనకు 5 సెట్లు ఇచ్చారు
5 సెట్లు ఉన్నాయి సార్.
బ్యాటరీసా?
అవును సార్.
బ్యాటరీస్.
ఎంతసేపు పడుతుంది ఒక ఛార్జ్ అయ్యేదానికి ఒక సెట్?
40 minutes పడుతుంది సార్ చార్జ్ చేసి ఒక సెట్.
లాస్టింగ్
3 acres ఒక సెట్ వస్తుంది సార్.
ఎన్ని గంటలు అందాజుగా? 22 hours పనిచేస్తుంది.
22 minutes sir.
Minutes
22 minutes.
3 acres 22 మినిట్స్లో కొట్టేసారు
6, ఒక బ్యాటరీ 6 minutes ఒక డ్రమ్.
అంతే.
అన్ని బ్యాటరీలోనే పెట్టుకుంటారన్నా అన్న.
ఇప్పుడు ఎవరు నేర్చుకున్నారు దీనికి? సార్ మేము అందరం కార్లో కూర్చుంటే ఒక్కసారి లేపు దాన్ని, మేమంతా దూరం పోతాము, ఎవ్వరు ఉండరు. అప్పుడు లేపితే ఎదురు చూస్తాం.
సరే
అంటే మనకు కంపెనీ వాళ్ళు మళ్ళీ మనకు వస్తారన్న నేర్పించడానికి. ఒక ట్రైనింగ్ ఇచ్చినారు 10 days.
Right.
మళ్ళీ కంపెనీ వాళ్ళు మనకు నేర్చుకునేంత వరకు
సెట్ చేసేది వచ్చా? గ్రిడ్ సెట్ చేసినామంటే అదే వేసేసిపోతుందా?
సార్. ఆటో
ఆటో చేయొచ్చు కదా, ఎందుకంటే GPS ఉంది కాబట్టి.
అవును సార్.
ఆ గ్రిడ్ సెట్టింగ్ మీరే చేస్తారా, వీళ్ళు చేసేసుకోవచ్చు? ఈజీనా?
ఈజీనే సార్ వీళ్ళకి.
టూల్స్ ఉంటాయి, టూల్స్ ఇస్తారు.
దీంట్లో ఉంటుంది సార్ మ్యాప్ సెలెక్షన్ అన్నీ ఉన్నాయి
ఈ స్క్రూస్, ఆ GPS పెట్టుకోవాలి.
అదే అదే ఉంది కదా GPS already.
ఈ 11 kV అట్లా ఏదైనా కరెంట్ ఉన్నప్పుడు మనం దాని కింద బర్న్ అవుతాయి.
ఆహా,
సో అవి GPS పెట్టుకొని మనం చేసుకోవాలి, మ్యాపింగ్ చేసుకోవాలి.
ఆటోమేటిక్.
రైట్.